Hello friends, welcome to my channel. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఒకసారి రైస్ తోటి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని పల్లీలు కాస్త వేయించుకోవాలి. మాడిపోకుండా కాస్త దోరగా వేయించుకోండి. అలానే ఇప్పుడు కొంచెం పోపు గింజల్ని వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. మీకు కారానికి తగ్గట్టుగా ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత నే ఆల్రెడీ నేను ఆనియన్స్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. టమాటో మరీ ఎక్కువగా ఏం కుక్ అవనవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు కుక్ అయితే సరిపోతుంది. దీనికి సరిపడా పసుపుని అలానే ఒక వన్ స్పూను కారం కూడా వేసుకోండి. మీ కారం టేస్ట్కి తగ్గట్టుగా కారంని పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. మరీ కారం ఎక్కువగా కూడా వేసుకోకండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టూ కప్స్ వేసుకున్నాను, ఇప్పుడు ఒక టూ కప్స్, మొత్తం ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాయిల్ అవ్వాలి. మనం సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ రైస్ని టూ కప్స్ నానబెట్టి పెట్టుకున్నా అండి. ఆ రైస్ని నేను ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక కప్పుకి టూ కప్స్ రేషియోలో వాటర్ని తీసుకోండి. ఇక్కడ రైస్ అంతా కూడా almost seventy five percentage cook అయింది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అంతే అండి, మనకి టమాటో రైస్ అనేది రెడీ అయిపోతుంది. మన దగ్గర కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం చేయాలో అర్థం అవ్వనప్పుడు ఇలా సింపుల్గా మనం ఒక రెండు టమాటాలతోటి ఇలా రైస్ ఐటెంని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కర్రీ కూడా ఏం అవసరం లేదండి, ఊరికనే ఇలా తినేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. టమాటోస్ కూడా లేనప్పుడు, ఓన్లీ ఒకటి రెండు ఉన్నప్పుడు మాత్రం ఇలా మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి.